నా రైతులందరికీ నమస్కారం. మనం వచ్చేసి ఈ రోజు వచ్చేసి టమాటా తోటలో అయితే ఫీల్డ్ విజిట్ చేద్దామని అయితే వచ్చాము. ఏమంటే ఇక్కడ వచ్చి మనం వచ్చేసి సుప్రీం స్పెషల్ అనేది అయితే మనం అయితే ఈ టమాటా తోటకు వచ్చేసి ముప్పై ఐదు రోజులు వయసు ఉన్నప్పుడు అయితే మనం స్ప్రే చేయించాము. ఆ తోట అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎలా ఉంది రిజల్ట్ అనే విషయం అయితే చూద్దామని వచ్చాము. ఈ రోజు వచ్చేసి ఈ తోటకు వచ్చేసి నలభై ఒక రోజు అవుతుంది, నలభై ఒకటి కదా, నలభై ఒకటి రోజు అవుతుంది.
నలభై ఒకటి.
ఇప్పుడు దీనికి వచ్చేసి రెండో స్ప్రే కూడా వాళ్ళు నిన్న ఇచ్చారు. అంటే దాదాపుగా ఒక ఐదు రోజుల్లో రెండో స్ప్రే కూడా స్టార్ట్ చేయాలి అయితే స్ప్రేయింగ్ ఇచ్చారు. ఎందుకంటే రిజల్ట్ ఉందనే విషయం అయితే వాళ్ళు అయితే అన్నారు అనేసి మనం ఇంకో స్ప్రే ఇచ్చాము. ఆ రోజు అయితే వీడియో రాలేదు, నిన్నైతే వీడియో రాలేకపోయాము. ఈ రోజు వచ్చేసి అబ్జర్వేషన్ చేసి మనం కూడా వీడియో తీసుకుందామని వచ్చాము. ఎలా పనిచేసింది, ఎలా వర్క్ చేసింది, మళ్ళీ రెండో స్ప్రే ఎందుకు చేశాడు అన్న, ఇంకా ఎన్ని స్ప్రేలు చేస్తాడన్న విషయం అయితే అన్న మాటలోనే కనుక్కుందాము. చెప్పన్నా.
మనమైతే పూర్తిగా ఇప్పటికైతే రెండు స్ప్రేలు చేసాము. ఫస్ట్ స్ప్రే స్ప్రే చేసిన తర్వాత అయితే సాయంత్రం అయితే ఆరు ఏడు గంటల తర్వాత వర్షం పడింది. మనము మీకు మనకి ఆటోమేటిక్గా తెలుసు రైతులందరికీ, వర్షం పడిన తర్వాత అయితే తోటలో ఉండేదంతా వెళ్ళిపోతుంది, తోటకు సత్తా ఉండదు. కాబట్టి మనం వెంటనే ఏం చేయాలి, ఏం కావాల్సిన పోషకాలు డ్రిప్ ద్వారా అందించి మనము స్ప్రే చేసినా కూడా స్ప్రే చేసిన మూడు రోజుల తర్వాత కూడా మనకైతే రిజల్ట్ ఎలా ఉందనేది కూడా మన ఛానల్లో అప్లోడ్ చేశాము. మనకు నల్ల చొక్క నల్ల డాట్స్ ఉండే దానివల్ల ఆకు పైన హోల్స్ అనేవి పడిపోయాయి సుప్రీం స్పెషల్ అని స్ప్రే చేసిన తర్వాత. ఎందుకంటే సుప్రీం స్పెషల్లో ఇది సూడోమోనాస్ అలాగే అటాక్ రెండు కలిపి స్ప్రే చేశాము. దాంట్లో కలిపి మెటలాక్సిల్ కలిపి స్ప్రే చేసుకోవచ్చు, లేకుంటే లేదు. నాకైతే హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అనిపించింది. మూడు నాలుగు రోజుల తర్వాత వెంటనే నేను ఏం చేస్తానంటే, మనకు మూడు నాలుగు రోజుల నుంచి వర్షం పడతానే ఉంది. వర్షం నిలిచిన వెంటనే మళ్ళీ ఇంకో స్ప్రే అనేది చేసేసాము. ఎందుకంటే ఆల్రెడీ మనకు రిజల్ట్ తెలిసిపోయింది. ఆకు మీద నల్ల మచ్చకు హోల్ పడిపోయింది. నేను చాలా ఫర్టిలైజర్స్ అనేది స్ప్రే చేశాను, పెస్టిసైడ్ కానీ ఫంగిసైడ్స్ కానీ అన్ని స్ప్రే చేశాను. అయినా కూడా ఏ ఎప్పుడు కానీ నల్ల మచ్చకు అనేది డాట్ అనేది హోల్ అనేది పడలేదు. హోల్ పడితే ఏమంటే అక్కడికి ఎండి అయిపోయినట్లు లెక్కకి నల్ల మచ్చకు మధ్యలో అనేది పడిపోతుంది. కాబట్టి నల్ల మచ్చ అంతా మనకు కనపడదు, బొక్క మాత్రమే కనిపిస్తుంది ఆకులు. కాబట్టి ఇదైతే మనకు పర్ఫెక్ట్గా ఓ స్ప్రే చేసిన మూడు నాలుగు రోజులు వర్షం పడినా కూడా మూడు నాలుగు రోజులు మనకు రిజల్ట్ తెలిసింది. అందుకని వెంటనే ఇంకో స్ప్రే చేసేసాను. ఈ స్ప్రే చేసిన తర్వాత మళ్ళీ ఐదు రోజులకు మళ్ళీ వీళ్ళనే రమ్మంటాను, మన కాయలో గెజ్జు ఉందా లేదా అనేది కూడా వాళ్ళు మళ్ళీ మళ్ళీ ఇంకో వీడియోలో మీకైతే అప్డేట్ అనేది ఇస్తారు.
ఇప్పటి వరకు ఉంటాయి కదా చిన్న గోలీ సైజు, పెద్ద గోలీ సైజు కాయలు ఉన్నాయి కదా, ఎలా ఉన్నాయి అవి? దాంట్లో గజ్జి కనిపిస్తుందా లేదా?
దానికైతే ఇప్పటికైతే గెజ్జి కనపడలేదు. గెజ్జి ఒకసారి అయితే మీరే చూడండి, తోట అంతా తిరిగి తోట కూడా అంతా గ్రీనిష్ గానే ఉంది. ఇంత వర్షం పడినా కూడా ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు మనకి.
ఫ్లవర్ డ్రాప్ సమస్య ఉండిందా లేకంటే ఇంకా ఫ్లవరింగ్ ఏమైనా డెవలప్మెంట్ అయిందా? పూత అనేది దగ్గర దగ్గర పుడుతుంది, పూతకి ఎన్ని బొమ్మలు పడుతున్నాయి అది కూడా చెప్పన్నా.
ఫ్లవర్ డ్రాప్ ఇక్కడే చూసుకోవచ్చు మీరు. పూత దగ్గర దగ్గర అయితే ఇక్కడ నుంచి ఇక్కడికి దగ్గర దగ్గర అయితే పడ్డాయి. పూత డ్రాపింగ్ అనేది లేదు. పూత డ్రాపింగ్ ఉన్నా కూడా ఈ వర్షానికి పైనుంచి వాన చినుకులు పడడం వల్ల, పూత మీద పడడం వల్ల మాత్రమే పూత అనేది రాలుతుంది. అది మనము లెక్కలేకుండా చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నేను ఎత్తిన వర్షం పడింది అనుకుని నువ్వేం చేస్తావు, పట పట పడితే మనమే తట్టుకోలేము వర్షానికి. అలాంటిది చెట్టు కూడా తట్టుకోలేదు. వర్షం పడినప్పుడు మనకైతే పూత మీద పడుతుంది చినుకు. ఆ చినుకు దెబ్బకి ఆ పూత అనేది లేట్గా అనేది రాలిపోతుంది కిందికి. రెండు మూడు రోజులు టైం తీసుకుని అయితే రాలిపోతుంది. ఎందుకంటే సత్తా అనేది చిన్న చిన్నగా తగ్గిపోతుంది పూత కాడ. అందుకైతే పూత అనేది డ్రాపింగ్ ఉంటుంది అక్కడ ఒకటి అక్కడ ఒకటి అన్ని తోటలను.